అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ గోవర్ధన్. తెలంగాణలో ఇటీవల మున్సిపల్ ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. సో మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఆయా పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, పోటీలో పాల్గొనేందుకు చాలామంది ఆశావాహులు వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ ఆ పార్టీ నుంచి బీఫామ్ ఆశించిన నేతలు ఎవరికి కూడా కొంతమందికి పార్టీ యొక్క బీఫామ్ ఇవ్వలేదు. పార్టీని ఏ విధంగా అయితే దూషిస్తున్నారంటే అది ఒక రేంజ్లో తిట్టని తిట్లు తిడుతున్నారు. అది ఏ పార్టీ అయినా కావచ్చు. అధికారంలో ఉన్న పార్టీని అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి, అధికారంలో లేని పార్టీ కొంచెం తక్కువ ఉన్నాయి. చాలామందికి ఆశావాహులకు చాలా చోట్ల టికెట్ రాలేదు. సో వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసి వీళ్ళకు అగెనిస్ట్గా పోటీ చేస్తున్నారు. సో ఇది చాలా వరకు, ఎందుకంటే మనం కూడా ఏదో ఒకటి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒకటి ఆశిస్తుంటారు. బట్ మధ్యలో వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇవ్వడం పట్ల చాలామంది చాలా చోట్ల చాలా జిల్లాలలో ఆయా పార్టీల ఆఫీసుల ముందు మరియు ఆయా ఆ వ్యక్తి ఇంటి ముందు, ఆ ఎమ్మెల్యే ఇంటి ముందు తిట్టని తిట్లు తిట్టకుండా తిడుతున్నారు. ఇది పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలకు ఇచ్చే గౌరవం కావచ్చు, ఏదైనా కావచ్చు అనుకోండి. సో ఇట్లా ఉంది పరిస్థితి మున్సిపల్ ఎలక్షన్లో. నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. అందుకే వీలైనంత వరకు మీకు పార్టీ మీద కాకుండా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తికి మీకు కంపల్సరీ టికెట్ వస్తుంది అంటేనే రంగంలోకి దిగండి, గెలవండి.